Hello viewers, welcome to News18 Telugu. రెండు తెలుగు రాష్ట్రాల్లో ఆల్రెడీ ఓజీ ఫీవర్ మొదలైపోయింది. ఇప్పటి వరకు పవన్ కళ్యాణ్ సినిమాలకు ఎలాంటి యుఫోరియా ఉందో పక్కన పెడితే ఓజీపై మాత్రం ఊహించని స్థాయిలో ఉంది. కేవలం పవర్ స్టార్ ఫ్యాన్స్ మాత్రమే కాదు, యావత్ టాలీవుడ్ ఫ్యాన్స్తో పాటు సినీ సెలబ్రిటీలు సైతం ఈ సినిమా కోసం క్యూరియాసిటీతో ఎదురు చూస్తున్నారు. రీసెంట్గా వచ్చిన Hari Hara Veera Mallu బాక్సాఫీస్ దగ్గర భారీ డిజాస్టర్ కొట్టినా సరే ఓజీపై ఇసుమంత క్రేజ్ కూడా తగ్గలేదు. దీనికి ముఖ్య కారణం సుజిత్. రన్ రాజా రన్ సినిమాతో ఇండస్ట్రీలోకి ఎంట్రీ ఇచ్చిన ఈ crazy cum super talented director డెబ్యూతోనే అందరినీ తన వైపు చూసేలా చేసుకున్నాడు. ఆ తర్వాత ఏకంగా ప్రభాస్తో సినిమా అనౌన్స్ చేసి ఓవర్ నైట్ సెన్సేషన్ అయిపోయాడు. బాహుబలి లాంటి ఎపిక్ బ్లాక్ బాస్టర్ తర్వాత సుజీత్తో సినిమా అనేసరికి జనాల్లో ఎక్కలేని క్యూరియాసిటీతో పాటు ఎన్నో డౌట్లు. అసలు ప్రభాస్ లాంటి పాన్ ఇండియా స్టార్ని సుజిత్ హ్యాండిల్ చేయగలడా అనే ఎన్నో ప్రశ్నల మధ్య సాహోను రిలీజ్ చేశారు. తెలుగులో మిక్స్డ్ టాక్ తెచ్చుకుంది, కానీ హిందీలో మాత్రం ఇరగ్గొట్టేసింది. రాను రాను ఈ సినిమాకి తెలుగులో కూడా కల్ట్ ఫాలోయింగ్ వచ్చేసింది. అసలు అప్పుడు ఎలా ఫ్లాప్ చేశాంరా ఇంత మంచి సినిమాను అని ఇప్పుడు అనుకుంటున్నాం. సాహో తర్వాత చిరంజీవితో సినిమా చేయాల్సింది. లూసిఫర్ రీమేక్కు ముందుగా అనుకున్న డైరెక్టర్ సుజితే. కానీ కొన్ని కారణాల వల్ల ఈ కాంబినేషన్ సెట్ కాలేదని అప్పట్లో టాక్ వచ్చింది. ఆ తర్వాత Hari Hara Veera Mallu షూటింగ్లో ఓజీ స్క్రిప్ట్తో పవన్ కళ్యాణ్ను కలిశాడు. పవర్ స్టార్కు కథ నచ్చడం, RRR producer DVV Danayya take up చేయడం అంతా స్పీడ్గా అయిపోయింది. సరిగ్గా 2022 డిసెంబర్లో సుజీత్ పవర్ స్టార్తో సినిమా చేస్తున్నట్లు ప్రకటించాడు. అప్పుడే they call him OG అంటూ టైటిల్ కూడా చెప్పేశాడు. 2023 జనవరి 30న ఈ సినిమా గ్రాండ్గా లాంచ్ అయింది. ఆ తర్వాత Sujeeth cinematographer Ravi K Chandran, art director ప్రకాష్తో కలిసి లొకేషన్ల వేట మొదలుపెట్టాడు. సరిగ్గా 3 నెలల తర్వాత ఏప్రిల్లో ఈ సినిమా షూటింగ్ స్టార్ట్ అయిపోయింది. ఆ తర్వాత కొన్ని నెలల పాటు ముంబై, పూణే, హైదరాబాద్లలో షూటింగ్ జరిగింది. అయితే పవన్ కళ్యాణ్ పాలిటిక్స్లో కాస్త బిజీ ఉండడంతో ఓజీ హోల్లో పడింది. అప్పటికే మేజర్ షూటింగ్ మొత్తం కంప్లీట్ అయిపోయింది. తిరిగి లాస్ట్ ఇయర్ అక్టోబర్లో షూటింగ్ మళ్ళీ రీస్టార్ట్ అయింది. బ్యాక్ టు బ్యాక్ షెడ్యూల్స్తో జూన్ వరకు సినిమా షూటింగ్లు కంప్లీట్ చేశారు. దాదాపు 250 కోట్ల బడ్జెట్ను ఈ సినిమాకు అనుకున్నారు. ఈ సినిమా కోసం పవర్ స్టార్ ఏకంగా 100 కోట్ల రెమ్యునరేషన్ తీసుకున్నాడు. మిగిలిన క్యాస్ట్ అండ్ క్రూతో పాటు మేకింగ్కి కలిపి 150 కోట్ల వరకు ఖర్చు అయింది. ఇక ఈ సినిమా స్టోరీ విషయానికి వస్తే ఓజీ అంటే ఓజాస్ గంభీరా. ఈ సినిమాలో పవన్ కళ్యాణ్ది హై వోల్టేజ్ ఫైర్ ఉండే రోల్ అని తెలుస్తుంది.
అండర్ వరల్డ్ మాఫియాకు డాన్గా ఎదిగిన Pawan Kalyan ఆ తర్వాత కొన్ని కారణాలతో దాని నుంచి తప్పుకొని అడ్రస్ లేకుండా పోతాడు. ఆ తర్వాత మాఫియా సామ్రాజ్యానికి కొత్త ప్రెసిడెంట్ అయ్యేందుకు ఓమి బాహు అలియాస్ ఇమ్రాన్ హష్మి ప్రయత్నిస్తాడు. అతని అరాచకాలు ఎక్కువ కావడంతో పవన్ ఈ చీకటి సామ్రాజ్యానికి మళ్ళీ తిరిగి వస్తాడు. అప్పుడే అతని ఫ్లాష్ బ్యాక్ ఏంటి అనేది చూపిస్తాను. ఆ ఫ్లాష్ బ్యాక్ ఫ్యాన్స్కు ఫుల్ మీల్స్లా ఉంటుందని సమాచారం. Pawan Kalyan చేసే యాక్షన్ సీన్లు ఫ్లాష్ బ్యాక్లో నెక్స్ట్ లెవెల్ ఉండబోతున్నాయని, అవి సినిమాకే హైలైట్గా ఉండబోతున్నాయని తెలుస్తుంది. ఇక సెకండ్ హాఫ్లో ఇమ్రాన్ హష్మి పవన్తో చేసే యాక్షన్ సీన్లు మనని సీటు కట్టిపడేస్తాయని టాక్ వినిపిస్తుంది. ఇంటర్వెల్కి ముందు బ్లాస్ట్ అయ్యే ట్విస్ట్ ఇస్తారట. ఆ ట్విస్ట్ తర్వాత సెకండ్ హాఫ్ ఇంకా ఇంట్రెస్టింగ్గా సాగుతుందని ఇన్సైడ్ టాక్. ఓమి అరాచకాలను ఎదుర్కొనేందుకు పవన్ ఎలాంటి ప్లాన్లు వేశాడనేదే సెకండ్ హాఫ్లో చూపిస్తారట. ఇక క్లైమాక్స్ నెవర్ బిఫోర్ అనే రేంజ్లో సుజిత్ ప్లాన్ చేశాడట. ఇలా మొత్తానికి ఆడియన్స్ పెట్టుకునే ఎక్స్పెక్టేషన్స్కు డబుల్ ట్రీట్ ఇచ్చేలా ప్లాన్ చేశాడట సుజిత్. నిజానికి సుజిత్ పవన్ కళ్యాణ్కు వీరాభిమాని. అలాంటిది ఒక ఫ్యాన్ తన హీరోను ఏ రేంజ్లో చూపిస్తాడనేది మీ ఊహకే వదిలేస్తున్నాం. దానికి తోడు సాహో తర్వాత 6 ఏళ్ళు గ్యాప్ తీసుకొని సుజిత్ ఈ సినిమాను డైరెక్ట్ చేశాడు. ఇప్పటి వరకు సినిమా నుంచి రిలీజ్ అయిన గ్లిమ్స్, టీజర్లు జనాలకు మామూలుగా ఎక్కలేవు. అసలు పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్ ఇప్పటికి ఎన్నిసార్లు చూసారో వాళ్ళకే తెలియదు. అసలు ఈ సినిమా నుంచి ఏ చిన్న అప్డేట్ వచ్చినా సరే సోషల్ మీడియా షేక్ అయిపోతుంది. అంతలా ఈ సినిమా కోసం జనాలు వెయిట్ చేస్తున్నారు. ఈ సినిమా ట్రైలర్ కోసం కూడా జనాలు మామూలుగా వెయిట్ చేయడం లేదు. ఆదివారం మార్నింగ్ 10 గంటలకే ఈ సినిమా ట్రైలర్ రిలీజ్ చేస్తున్నట్లు ప్రకటించారు. ట్రైలర్ తర్వాత సినిమాపై హైప్ ఓ రేంజ్లో ఉండబోతుందని మేకర్స్ ధీమాగా ఉన్నారు. ఇక రీసెంట్గా ఈ సినిమా సెన్సార్ కూడా కంప్లీట్ చేసుకుంది. ఈ గ్యాంగ్స్టర్ డ్రామాకు సెన్సార్ బోర్డు UA సర్టిఫికేట్ను జారీ చేసింది. గతంలో ఎన్నడూ కనిపించని మాస్ అవతారంలో Pawan Kalyan కనిపించనున్నాడని తెలుస్తుంది. ఆయన energy, style, dialogue delivery, action high లెవెల్లో ఉండబోతున్నాయంట. హీరోయిన్ ప్రియాంక మోహన్ అందాలు అదనపు ఆకర్షణ కానున్నాయంట. అదేవిధంగా తమన్ సంగీతం అయితే నెక్స్ట్ లెవెల్ అని వినిపిస్తుంది. ఈ తన మ్యూజిక్ సినిమాకి ప్రాణం పోసిందని అంటున్నారు. ఫస్ట్ హాఫ్, సెకండ్ హాఫ్ అనే తేడా లేకుండా సినిమా మొత్తం కూడా ఆడియన్స్ని ఎంగేజ్ చేస్తూ థ్రిల్ ఇస్తుందనే టాక్ అయితే సెన్సార్ నుంచే వచ్చింది. దానికి తోడు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఓజీ సినిమాకు బెనిఫిట్ షో టికెట్ రేటు పెంపునకు కూడా అవకాశం ఇచ్చింది. OG benefit show ticket rate 1000 రూపాయల వరకు పెంచుకోవడానికి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం అనుమతి ఇచ్చింది. సెప్టెంబర్ 24న అర్ధరాత్రి 1 గంట నుంచే బెనిఫిట్ షో ప్రదర్శించడానికి అనుమతి లభించింది. OG movie బిజినెస్ విషయానికి వస్తే ఇప్పటికే ఈ సినిమాకు బిజినెస్ కూడా ఓ రేంజ్లో జరిగిందని తెలుస్తుంది. ఇన్సైడ్ రిపోర్ట్స్ ప్రకారం ఈ సినిమాకు అక్షరాల 200 కోట్లకు పైగా బిజినెస్ జరిగిందని తెలుస్తుంది. అంటే బ్రేక్ ఈవెన్ కోసం ఈ సినిమా 400 కోట్లకు పైగానే గ్రాస్ కలెక్షన్లు సాధించాలి. ఇప్పుడున్న ఈ సినిమా క్రేజ్కు కాస్త పాజిటివ్ టాక్ వచ్చినా సరే కలెక్షన్లు ఊహకందని రేంజ్లో ఉంటాయనేది అక్షర సత్యం. అంతేకాదు, ఈ సినిమాకు 1000 కోట్ల గ్రాస్ కలెక్షన్లు కూడా వచ్చే ఛాన్స్ పుష్కలంగా ఉందని power star Pawan Kalyan fans ధీమాగా ఉన్నారు. ఇక ఈ సినిమాలోని నటీనటుల విషయానికి వస్తే ముఖ్యంగా ఈ సినిమా కాస్టింగ్ గురించి చెప్పుకోవాలి. ఈ సినిమాలో పవన్ కళ్యాణ్కు జోడీగా ప్రియాంక అరుల్ మోహన్ యాక్ట్ చేసింది. ఈ మూవీలో ప్రియాంక కన్మణి అనే రోల్లో నటిస్తుంది. ఈ సినిమాతోనే బాలీవుడ్ రొమాంటిక్ హీరో ఇమ్రాన్ హష్మి టాలీవుడ్లోకి ఎంట్రీ ఇస్తున్నాడు. అసలు ఆ మధ్య రిలీజ్ అయిన బర్త్డే టీజర్లో ఇమ్రాన్ హష్మి లుక్స్ మాత్రం నెక్స్ట్ లెవెల్ అనిపించింది. అసలు మోస్ట్ స్టైలిష్ విలన్గా టాలీవుడ్లో నిలిచిపోతాడని అనిపిస్తుంది. మరోవైపు ఈ సినిమాలో శ్రియారెడ్డి, అర్జున్ దాస్ ఇలా క్రేజీ కాస్టింగ్ ఉంది. ఈ సినిమాకు ఎస్ఎస్ థమన్ సంగీతం అందిస్తున్నాడు. అసలు ఇప్పటి వరకు గ్లిమ్స్లకు తమనిచ్చిన బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ ఒక ట్రాన్స్లోకి తీసుకెళ్ళింది. మరోవైపు ఈ సినిమా సాంగ్స్ కూడా మామూలుగా జనాలకు ఎక్కడం లేదు. మొత్తానికి ఓజీ మాత్రం మెంటలెక్కించేలానే కనిపిస్తుంది. సెప్టెంబర్ 25న రిలీజ్ కాబోతున్న ఓజీ సినిమాను ఖచ్చితంగా థియేటర్లోనే చూడండి. ఇలాంటి మరిన్ని ఆసక్తికర సినిమా విషయాలు తెలుసుకోవడానికి News18 Telugu YouTube ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.